హాయ్ హలో అండి, welcome to Anjana handlooms. ఈరోజు మా ఊర్లో గురువు గారు చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం జరిగిందండి.
అందరి ఇళ్లల్లో ఉండి వంట చేసి పెడుతున్నది అగ్నిహోత్ర స్వరూపంగా పరమేశ్వరుడే.
చూడండి, ఈ వీడియో అంతా గురువు గారి ప్రవచనం అంతానండి. మా ఊర్లో శ్రీ గంగా పీయూషాంబ సమేత అరుణాచలేశ్వర స్వామివారి మహాకుంభాభిషేకం ఉత్సవాలు చేస్తున్నారండి.
అదే అగ్ని స్వరూపంగా ఉండి ధర్మచక్రం తిరగడానికి వీలుగా హవిస్సుని దేవతలకు పట్టుకెళ్ళి ఇచ్చి దాని వలన వర్షము పడేటట్టు పంట పండేటట్టు చేస్తున్నవాడు పరమేశ్వరుడే.
ఈ రోజు నుంచి 5 డేస్ జరుగుతాయి డైలీ. ఈరోజు మొదటి రోజుగా ఈరోజు గురువుగారి ప్రవచనం పెట్టారండి.
అట్లాగే పితృదేవతలకు అంటే తల్లి, తండ్రి, తాత ఇటువంటి వారు మరణించినప్పుడు ఆ తిథిని జ్ఞాపకం పెట్టుకుని వాళ్ళకి కవ్యం ఇస్తారు.
ఉదయం, సాయంత్రం హోమాలు అవి ఉంటాయి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు గురువుగారి ప్రవచనం విందాం.
మంత్రంతో ఆ కవ్యభాగం పెట్టాలి అంటే పితృదేవతల్ని సంతోషపెడితే వంశం నిలబడుతుంది. ఆ పితృదేవతల్ని సంతోష పెట్టడానికి కవ్యం ఇచ్చినప్పుడు స్వధా అంటారు. ఆ శబ్దంతో మళ్ళీ పితృదేవతలకు పట్టుకెళ్ళి ఇచ్చేటటువంటి వాడు అగ్నిహోత్రుడే. అంటే ఒక్క అగ్నిస్వరూపంగా ఇన్ని ఉపకారములను చేసేటటువంటి వాడు పరమేశ్వరుడే. ఆ అగ్ని లేకపోతే అసలు ఈ లోకము నిలబడదు. రెండు, అగ్ని అంటే జ్ఞానాగ్ని. కేవలము అన్నమొక్కటి తినడం వలన శరీరము మాత్రమే పెరుగుతూ ఉంటుంది. ఈ పెరుగుతున్న శరీరం దేనికి పనికి రావాలి అంటే ఋతుమంతము కావాలి. ఋతుమంతము అవుట అన్న మాటకు అర్థం ఏమిటంటే సత్యమును తెలుసుకోవడానికి దీన్ని ఉపకరణం చేసుకోవాలి. అందుకే శంకరాచార్యులు వారు కాశీలో అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళితే కేవలం అన్నం పెట్టమని అడగలేదు, నాకు అన్నంతో పాటుగా జ్ఞానమును కూడా ఇమ్మని అడిగారు. అమ్మా, నాకు జ్ఞానమును కూడా భిక్షగా పెట్టు, కేవలం అన్నం ఒక్కటే నేను అడగట్లేదు అని జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతీ అని అడిగారు.
చాలా మంది ఉన్నారు ఇక్కడ, రా చూద్దు నువ్వు కూడా.
ఈ శరీరం ఎప్పుడూ శరీరంతో భోగాలు ఇవి కాకుండా వైరాగ్యము కలగాలి, జ్ఞానము కలగాలి. జ్ఞానము అగ్ని. జ్ఞానము కలుగుట అంటే పుస్తకాలు చదువుకుని ఏదో తెలుసుకోవడం కాదు. జ్ఞానము కలుగుట అన్న మాటకు అర్థం ఏమిటంటే ఏది అనుభవంలోకి రావాలో అది అనుభవంలోకి రావడాన్ని జ్ఞానం అంటారు. ఆత్మ అందరి యందు ఉంటుంది, ఆ ఆత్మ నశించిపోయేది కాదు. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః అంటారు. ఆత్మ కత్తి చేత నరకబడదు, అగ్ని చేత కాల్చబడదు, నీటి చేత తలపబడదు, అది కొట్టివేయబడదు. ఎప్పుడూ శాశ్వతంగా ఉండేదేదో అది ఆత్మ. నేను ఆత్మ అని ఎరుకలోకి రావడం జ్ఞానం. అటువంటి ఆత్మ ఎరుకలోకి రావడానికి జ్ఞానము కారణం. అది భగవంతుడు ఇవ్వాలి. పుస్తకం చదువుకుంటే నాకు తెలిసిందండి అంటే జ్ఞానం కాదు. నేను శరీరము కాదు, నేను ఆత్మ అన్నది అనుభవంలోకి వస్తే దాన్ని జ్ఞానం అంటారు.
అది అయంత పోయి.
అటువంటి జ్ఞానము కలిగితే ఆ వ్యక్తి శరీరముతో ఉన్నప్పటికీ కూడా మోక్షమును పొందినవాడే, జీవన్ముక్తుడు అంటారు. అంటే ప్రారబ్ధం కాబట్టి అది వదిలిపెట్టిన బాణం, ఆపలేరు. ఈ శరీరంతో ఉండవలసినంత కాలం ఉండి తర్వాత శరీరం పడిపోతుంటే ఇది నేను కాదు అని చెప్పి దాని వంక సాక్షి మాత్రంగా చూస్తూ వదిలిపెట్టేస్తాడు. వదిలిపెట్టేసి ఇక అంతటా పరివ్యాప్తమైన ఆత్మ యందు తాను అభిన్నంగా ఒకటిగా నిలబడిపోతాడు. దాన్ని విదేహ మోక్షం అంటారు. అందుకే అరుణాచల క్షేత్రమునందు భగవాన్ రమణులు అంత గొప్ప జ్ఞాని స్థాయిని పొందారు. ఆయన ఎప్పుడు ఏం చేస్తున్నా ఎప్పుడు తనని తాను ఆత్మగా అనుభవంలో ఉండేవారు తప్ప శరీరముగా అనుభవంలో ఉండేవారు కాదు. ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్ళి రాత్రి బాగా పడుకున్నారా అని అడిగితే ఓ ఇది పడుకుందనేవారు. అంటే ఎప్పుడు దీన్ని తనకన్నా వేరుగా చూస్తూ ఉండేవారు. అన్నిటి యందు ఆత్మనే చూసేవారు. అందుకే ఆయనకి భయం అన్న మాట అన్వయం కాలేదు. పాము వస్తుంటే పాముతో కూడా ఆయన మీరు మీరు అని సంబోధించి మాట్లాడేవారు. ఆయనకి శరీరం కాదు, లోపల ఉన్న ఆత్మ పాములో ఉన్నా పులిలో ఉన్నా తనలో ఉన్నా ఒక్కటే. అది నోటితో చెబితే వచ్చేది కాదు, అది అనుభవంలో రావాలి. ఆ అనుభవంలో తెలిసేటట్టు చేసేవాడెవరో ఆయన శివుడు, ఆయన అరుణాచలేశ్వరుడు. ఆయనని స్మరించినంత మాత్రం చేత ఆయన మోక్షమునిస్తాడు, పాపములను దహిస్తాడు. అగ్ని ఎట్లాగైతే పైన కనపడే పదార్థములను కాల్చేస్తుందో అట్లా అరుణాచల అన్న నామంతో ఉన్న శివస్వరూపం లోపల ఉన్నటువంటి పాపములను కాల్చేస్తుంది. అందుకే స్మరణాత్ అరుణాచలే. అరుణ అంటే ఎరుపు, అరుణాచలము అంటే ఎర్రని కొండ, అంటే అగ్నియే ఘనీభవించి కొండ అయినది. అటువంటి అరుణాచలేశ్వరుని యొక్క నామస్మరణమే మనకి పాపములు దహించుకుపోవడానికి కారణమవుతుంది. అందుకే స్మరణాత్ అరుణాచలే. అరుణాచలేశ్వర నామమును పలికినంత మాత్రం చేత, అరుణాచలాన్ని స్మరించినంత మాత్రం చేత నేను మీకు కలియుగంలో మోక్షమిస్తాను అని చెప్పాడు. అంటే పరమశివుడు ఎంత సులభుడుగా ఉంటాడో, ఎంత లోకోపకారం చేస్తాడో చెప్పడానికి వచ్చినటువంటి గొప్ప క్షేత్రం అరుణాచల క్షేత్రం. అట్లాగే అమ్మవారు అపితకుచాంబ. అపితకుచాంబ అంటే త్రాగబడని స్తన్యము కలది అని. అమ్మవారి స్తన్యములు తాగి ఆ వృద్ధిలోకి రావడం అన్న మాట ఇద్దరికీ అన్వయం అవుతుంది. ఒక్క విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యుడు, వాళ్ళిద్దరే అమ్మవారి యొక్క పాలు తాగిన వారు అని. మిగిలిన వారికి ఎవరైనా సరే ఆమె జ్ఞానము అన్న క్షీరమునిస్తుంది, తల్లిగా జ్ఞాన క్షీరమును ఇస్తుంది. అప్పుడు అమ్మగా ఆమె ఇచ్చినది అని గుర్తు. జ్ఞాన సంబంధ నాయనార్ అని నాయనార్లలో చాలా గొప్పవారు ఆయన. ఆయన 63 మంది నాయనార్లలో అప్పర్ నాయనార్, జ్ఞాన సంబంధ నాయనార్, వీళ్ళందరూ కూడా చాలా ప్రఖ్యాతి వహించిన వారు. శీర్ఘాళి అని చిదంబరం దగ్గర ఉంది క్షేత్రం. ఆ క్షేత్రంలో జ్ఞాన సంబంధ యొక్క తండ్రి గారు సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్ళి అఘమర్షణ స్నానం అంటారంటే నీటిలో మునుగుతారు. ఆ మునిగి స్నానం చేసే ముందు నీకు భయం వేస్తే వాడు పసిపిల్లవాడని వాడిని ఒక మంటపంలో కూర్చోబెట్టి, ఇదిగో గోడ మీద పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు, వాళ్ళు లోకానికి అంతటికీ తల్లిదండ్రులు, వాళ్ళ వంక చూసి రమ్మని పిలు, వాళ్ళు వచ్చి కాపాడతారు అన్నాడు. అని జ్ఞాన సంబంధరి యొక్క తండ్రి ఆ నీటిలో మునిగి స్నానం చేస్తున్నాడు. తండ్రి గారు నీళ్లలో మునిగిపోయారు, కనపట్టలేదని భయపడిపోయి ఆ పిల్లాడు గోడ మీద చూసి అమ్మా నాన్న పిలవమన్నారు కదా నాన్నగారని, అవి బొమ్మ కాదు అమ్మా నాన్న అన్న నమ్మకంతో పార్వతీ పరమేశ్వరుల్ని అమ్మా నాన్నగారు అమ్మా నాన్నగారు అన్నాడు. పరమశివుడు అన్నాడు, నమ్మి పిలుస్తున్నాడు, అందరూ గోడ మీద బొమ్మలు అనుకుంటారు, ఆయన గోడ మీద బొమ్మలు కావు, అవి పార్వతీ పరమేశ్వరులే అని పిలుస్తున్నాడు, పద అని వచ్చారు. మంటపంలో కూర్చుని ఉన్నాడు పిల్లాడు, ఏడుస్తున్నాడు. చూస్తావే ఏడుస్తున్నాడు, ఎత్తుకో అన్నాడు. ఎత్తుకుంది పార్వతీదేవి. ఇంకా వాడు ఏడు ఆపట్లేదు, తండ్రి కనపట్టలేదు, నీళ్లలో మునిగేడు స్నానానికని వాడు బెంగపెట్టుకున్నాడు. పిల్లవాడు ఏడిస్తే తల్లులు ఏం చేస్తారు? పాలిస్తారు. నువ్వు జగన్మాతవి కాబట్టి పిల్లవాడికి పాలి అన్నాడు పరమశివుడు. ఏమిటో తేలిగ్గా చెప్పేస్తున్నారు పాలిమ్మని, నా క్షీరం తాగితే వాడికి జ్ఞానము కలుగుతుంది, మీరెవరో తెలిసిపోతుంది, మీరైపోతాడు వాడు, పశుపాశములు తెగిపోయి పశుపతి ఎందు ఐక్యమవుతాడంది. పర్వాలేదు పాలి అన్నాడు. పాలిచ్చింది. పాలివ్వగానే ఆయన జ్ఞాన సంబంధనాయనర్ అయిపోయాడు. ఆయనకి శివతత్వం అంతా తెలిసిపోయింది. తెలిసిపోయి నేను ఆత్మ అన్న అనుభవంలోకి వెళ్ళిపోయాడు. అంటే ఎవరికి జ్ఞానము కలిగిందో వారు అమ్మవారి యొక్క అనుగ్రహమునకు పాత్రుడయ్యాడు. ఆవిడ జ్ఞానభిక్ష పెడితే శివుడు ఎరుకలోకి వస్తాడు, ఆత్మ ఎరుకలోకి వస్తుంది. అందుకని ఆమె పీయూషం అంటే అమృతం. ఇక్కడ ఉన్నటువంటి పేరు అపితకుచాంబ కాదు, గంగా పీయూషం. గంగా అంటే గంగమ్మ, గంగమ్మకి త్రిపథగ అని పేరు. త్రిపథగ అంటే ఏ నది అట్లా ప్రవహించదు, ఒక్క గంగ మాత్రమే మూడు లోకములలో ప్రవహిస్తుంది. స్వర్గలోకంలో ప్రవహిస్తే మందాకిని, భూమి మీద ప్రవహిస్తే భాగీరథి, పాతాళంలో ప్రవహిస్తే భోగవతి. మూడు లోకములలో ప్రవహిస్తోంది కాబట్టి త్రిపథగ అని పేరు. మూడు మూర్తుల యొక్క స్పర్శని పొందింది. బ్రహ్మ యొక్క కమండలంలో ఉంటుంది, విష్ణుమూర్తి యొక్క పాదములు కడిగాడు, పరమశివుడు ధరించాడు. ముగ్గురు మూర్తుల స్పర్శని పొందింది. జహ్ను మహర్షి తాగి మళ్ళీ చెవిలోంచి విడిచిపెట్టారు. ఇంతమంది యొక్క స్పర్శని పొందింది కాబట్టి గంగ అంత పవిత్రమైంది. అంత పవిత్రమైనటువంటి గంగ జ్ఞానగంగ అంటారు. గంగ ఎలా పవిత్రం చేస్తుందో అప్పటికి పాపాలు ఎలా పోతాయో, మళ్ళీ ఏనుగు స్నానం చేసి దుమ్ము పోసుకున్నట్టు బయటకు వచ్చి మళ్ళీ పాపం చేస్తే మళ్ళీ పాపం అంటుకుంటుంది. కానీ జ్ఞానగంగా స్పర్శ కలిగిన వాడికి ఇక మళ్ళీ పాపము లేదు. అందుకని పీయూషం అంటే అమృతం, అమృతం అంటే ఇక మళ్ళీ పుట్టకుండా చెయ్యగలిగినది. అపితకుచాంబ ఇచ్చినది ఏదో అది పీయూషం గంగా. అమ్మవారి యొక్క అది ఆ క్షీరము లభించేది కాదు. అప్పుడు అపితకుచాంబ అనుగ్రహిస్తే పీయూషం గంగా. ఇక్కడ అట్లా అనుగ్రహింపబడుతుంది సుమా. అమ్మవారు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంది. అప్పుడు అన్నపూర్ణా స్వరూపంగా కూర్చుంది అంటారు పెద్దలు. ఉభౌ దంగీ కుంభౌ మణిగణక సంభావిత గుణౌ దధానా పాణిభ్యాం అమృతరస వృష్టాన్న కలితౌ కళాఢ్యా కళ్యాణీ కలిత సదనా శ్రీ గిరిసి శిరసస్యసౌ భ్రామర్యంబ రచయితుమధిష్టార్థ విభవం అంటారు. ఎడమ చేతిలో బంగారు పాత్రలో వజ్రములతో కూడుకున్నటువంటి తెడ్డు పట్టుకుని పాయసాన్నం పట్టుకుని వడ్డించడానికి సిద్ధంగా ఉంటుంది. అంటే ఇహమునందు నీకేమైనా కావాలా, ఆ పాయసంతో తీరుస్తుంది. పరమునందు స్వర్గము కావాలా, ఇస్తుంది. నాకు ఇవేం వద్దు, అసలు జన్మ వద్దు, ఇంకా మోక్షం కావాలా, దాన్ని ఇస్తుంది. వడ్డించడానికి సిద్ధంగా ఉంటే పీయూషం గంగా అంటే వడ్డించడానికి సిద్ధంగా ఉన్నటువంటి తల్లి. ఆవిడ దగ్గర అనుగ్రహాన్ని పొందగలిగితే ఆయన ఎవరో తెలుస్తాడు. శివాలయంలో నియమం ఏమిటంటే ఆవిడ వడ్డించడానికి సిద్ధంగా ఉన్నా ముందు అమ్మవారి దర్శనం చేయరు, అయ్యవారి దర్శనం చేస్తారు. ఎందుకంటే పార్వతీ పరమేశ్వరుల యందు ఒక తత్వం ఉంది. ఆవిడ ఎవరైతే ముందు భర్త గారిని గౌరవిస్తాడో వారి పట్ల ఆమె అనుగ్రహాన్ని ఇస్తుంది. ఆమె ఎంత వడ్డించడానికి సిద్ధంగా ఉన్నా మీరు ముందు ఆవిడ దగ్గరికి వెళ్ళారనుకోండి, భర్తృ తిరస్కారం చేసి వచ్చాడని ఆమె అనుగ్రహించదు. ఆమె మహాపతివ్రత. అందుకే శంకర భగవత్పాదులంతటి వారు సౌందర్యలహరి చెప్తే మొట్టమొదట శివశబ్దంతో మొదలెట్టారు. శివశక్త్యాయుక్తో అని అయ్యవారి పేరు చెప్పకపోతే ఆవిడ పలకనివ్వదు. ఆవిడ ఎంత గొప్పదైనా ఆవిడ మీద స్తోత్రం పాడదు సరస్వతీదేవి. విపంచాగాయంతి వివిధమపదానం పశుపతేహే అంటారు సౌందర్యలహరిలో. పరమశివుణ్ణి స్తోత్రం చేస్తే ఆవిడ ఎంతో ఆనందపడిపోతుంది, మహాపతివ్రత కనుక. శివ ధిక్కారం చేశారనుకోండి ఆవిడ అంగీకరించదు. దాక్షాయణి నా కూతురు, పరమశివుడు మాత్రం నాకు అక్కర్లేదన్నాడు దక్ష ప్రజాపతి. ఏమైంది? భవో నహోద్వేష్టి శివం శివేతరః, శివుడు అక్కర్లేదని నా దగ్గరికి వచ్చిన వాడికి శివము లభించదంది ఆవిడ. అందుకని శివ దర్శనం చేసి అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి తప్ప అమ్మవారి దర్శనం చేసి శివ దర్శనానికి వెళ్ళరు. అది మర్యాద కాదు శివాలయంలో. కాబట్టి శివాలయంలో శివ దర్శనం చేసి ఆవిడ దగ్గరికి వెడితే ఆవిడ ఆ ఒక్క కారణానికి పొంగిపోతుంది. మహాపతివ్రత కనుక మా వారి దగ్గరికి వెళ్ళి వచ్చాడు, ఆయన జ్ఞానము వీడికి కలిగేటట్టు చేస్తానని వడ్డిస్తుంది.
అంత గొప్ప స్వరూపం అరుణాచలేశ్వరుడు అపితకుచాంబ అక్కడైతే అటువంటి తల్లి. కాబట్టి శివానుగ్రహం ఏమిస్తుంది అంటే ఏమి ఇవ్వదు అని అడగాలి. శివానుగ్రహం ఇది ఇస్తుంది, ఇది ఇవ్వదు అని చెప్పడం సాధ్యం కాదు. ఏదైనా శివానుగ్రహం ఇవ్వదు. వేళ కాని వేళలో మీరు వచ్చి ఇంతమంది ఇంత భక్తి శ్రద్ధలతో విన్నారు. మీ అందరికీ, నాకు అందరికీ కూడా పరమశివుని యొక్క అనుగ్రహం సర్వకాలముల యందు సర్వదేశముల యందు లభించి రక్షించుగాక అని ప్రార్థన చేస్తూ నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒక్కటే. నాకు కాలు బెణికింది. బెణికిన కారణం చేత నాకు మెట్లెక్కడం కానీ నడవడం కానీ చాలా కష్టంగా ఉంది. మాట ఇచ్చి తప్పడం ఇష్టం లేక నేను ప్రవచనానికి వచ్చాను. కానీ యథార్థానికి నాకు కూర్చున్నప్పుడు కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టి కాలు నొప్పెడుతోంది. అయినా కూడా నేను మాట ఇచ్చాను కాబట్టి వచ్చి దర్శనం చేసుకుని మాట్లాడి పెడుతున్నాను. నాకు మీరు చేయవలసిన ఉపకారం, దయచేసి నేను నా కుటుంబం పెడుతున్నప్పుడు కాళ్ళ మీద పడ్డారనుకోండి, గబుక్కున కాలు తన్నుకుని నేను పడిపోయే అవకాశం ఉంటుంది. అటువంటి ఇబ్బంది కల్పించకుండా, ఎదర నేను ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయవలసి ఉంది. అందుకని దయచేసి మీరు నాకు దారి విడిచిపెడితే నేను సౌకర్యవంతంగా కారు దగ్గరికి వెళతాను. నాకు మీ మీద ఎంత నమ్మకం అంటే, మీరు మీ ఇంటికి ఒక అన్నదమ్ముడు వస్తే ఎంత ప్రేమగా మీరు కష్టం తెలుసుకుని దారిస్తారో, మీరు అలా నాకు, నా భార్యకి, నా కొడుక్కి దారిస్తారని నమ్ముతూ నా వెంట దయచేసి కార్యకర్తలు ఎవరూ రావద్దు. ఎందుకు రావద్దంటున్నానంటే నాకు వాళ్ళ మీద అంత విశ్వాసం. మీరు ఎవరైనా నన్ను ముట్టుకునే ప్రయత్నం కానీ కాళ్ళకి నమస్కారం చేసే ప్రయత్నం కానీ చేస్తే ఇక పొరపాటును కూడా నేను ఈ ఊరు రాను. మీరు మర్యాద చూపించారు అని నాకు అనిపిస్తే ఏమో తర్వాత. కాబట్టి దయచేసి ఎవ్వరూ కూడా మీద పడకుండా దారి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. కార్యకర్తలు ఎవ్వరూ కూడా దయచేసి నాతో రావద్దు. ఎందుకంటే వాళ్ళ మీద నాకు అంత నమ్మకం కాబట్టి కార్యకర్తలు రావక్కర్లేదని నేను మీ మీద భరోసాతో వాళ్ళ ఆ మాట అంటున్నాను. కాబట్టి దయచేసి దారి విడిచిపెట్టండి. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.
దయచేసి వారిని కానివ్వండి. చక్కగా మనకి వారు విలువైన సమయాన్ని మనకు కేటాయించి అద్భుతమైనటువంటి విషయాలను మనకు అందజేశారు. క్రమశిక్షణకు మారిపోయిన మన దేవాలయం, మన క్షేత్రము, దాన్ని అలానే ఉంచుదాం. అమ్మా కూర్చో కూర్చో, ఒక 2 నిమిషాలు వెళ్ళిన దాకా, గురువుగారు వెళ్ళిన దాకా మీరు కూర్చోలేకపోతున్నారు.
మా ప్లీజ్ దయచేసి మా వారి
ఇది అమ్మవారి గుడి అండి. శ్రీ గంగా పీయూషాంబ అమ్మవారు. ఈ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ జరిగి 100 సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు చాగంటి కోటేశ్వరరావు గురువు గారు ప్రవచనం ఏర్పాటు చేశారండి.
మా ఉత్తర ద్వారం నుంచి దక్షిణ ద్వారం బయటికి వెళ్ళవలసిందిగా చేయండి.
5 రోజుల పాటు ఈ మహాకుంభాభిషేకాలు, హోమాలు అన్నీ జరుగుతాయి.
ప్రథమంగా వరసిద్ధి వినాయక స్వామి వారు
మహాకుంభాభిషేకం 15వ తారీఖు పౌర్ణమి రోజు జరుగుతుందండి. ఈ 5 రోజులు రోజు హోమాలు, కుంభాభిషేకం అన్నీ జరుగుతాయండి.
బయటికి దర్శనం.
ఇది అమ్మవారు అండి, పీయూషాంబ అమ్మవారు అంటారు.
పెద్దవాళ్ళు వాళ్ళని పక్కన బయటకు లాక్కేసేయండి.
స్వామివారు గంగా పీయూషాంబ సమేత అరుణాచలేశ్వర స్వామి వెలిసారు.
మా ఎవరైనా వృద్ధులు ఉంటే వాళ్ళని వాలంటీర్స్ సేఫ్ సైడ్ తీసుకురండి.
ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. ఆలయం లోపలే ఈ గుళ్ళన్నీ ఉన్నాయండి. ఇది ప్రకాశం బాపట్ల జిల్లా దేశాయిపేట పంచాయతీ కింద వస్తుందండి. ఎవరైనా సరౌండింగ్స్లో వాళ్ళు ఉంటే వచ్చి దర్శనం చేసుకోవచ్చు. అందుకే వీడియో షేర్ చేస్తున్నానండి. సుబ్రహ్మణ్య స్వామి. ఇది వచ్చి హోమం అండి. హోమం చేస్తారు ప్రతిరోజు సాయంత్రం. ఈ 5 రోజులు హోమాలు చేస్తారండి. లోపలికి ఎవరిని రానివ్వట్లేదండి హోమం చేసే టైం తప్ప. అందుకే దూరం నుంచి తీస్తున్నాను.
కొంచెం వీడియో తీసేవరా ఒకసారి.
ఇక్కడ విగ్రహాలు ప్రతిష్ఠించారండి హోమంలో. ఫస్ట్ విగ్రహం వచ్చి బ్రహ్మదేవుడు, తర్వాత శివుడు, పార్వతి, లాస్ట్ విష్ణుమూర్తి, త్రిమూర్తులు విగ్రహాలు ప్రతిష్ఠించారండి హోమం దాంట్లో.
నేను పోవటానికి లేదని అందుకని.
చూడొచ్చు మీరు. బ్రహ్మదేవుడు, శివుడు, పార్వతి, విష్ణుమూర్తి అమ్మవారి విగ్రహం. అంతా హోమం చేసే యోగశాల అండి. చూడొచ్చు ఇక్కడంతా. సాయంత్రం హోమం జరుగుతుందండి ఇక్కడంతా. అందుకే లోపలికి ఎవరిని రానివ్వట్లేదు.
అట్లా పంపిస్తున్నారా? పంపించలేదు అసలు, అక్కడ ఉన్నారు కానీ. సాయంత్రం ధ్వజారోహణ, ఈ హోమం, శాంతి హోమం అవన్నీ ఉన్నాయండి. ఇది చీరాల వేటపాలెం మధ్యలో ఉంటుందండి. దేశాయిపేట పంచాయతీ కింద వస్తుంది. సరౌండింగ్స్లో వాళ్ళు ఎవరన్నా ఉంటే వచ్చి దర్శనం చేసుకోవాలి స్వామి. ఇది ధ్వజస్తంభం అండి. ఇదంతా యాగశాల, హోమం చేసేయండి. ఇక్కడేనండి హోమం చేస్తారు సాయంత్రం. ప్రతిరోజు జరుగుతుంది సాయంత్రం పూట.
హలో.
చూడొచ్చు అవన్నీ.